బ్రేకింగ్లో చూస్తున్నాం. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. Maulana Azad National Urdu University polytechnical కళాశాలలో కౌంటింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. కౌంటింగ్ సిబ్బందికి జాయింట్ కలెక్టర్ కీలక సూచనలు చేశారు. పులివెందులలో మొత్తం ఓట్లు పదివేల ఆరు వందల ఒకటి కాగా ఎనిమిది వేల నూట మూడు ఓట్లు పోలయ్యాయి. ఇక ఒంటిమిట్టలో మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు ఓట్లుండగా ఇరవై వేల ఆరు వందల ఎనభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. ఇక కౌంటింగ్ విధుల్లో ముప్పై మంది సూపర్వైజర్లు, అరవై మంది కౌంటింగ్ అసిస్టెంట్లు, ముగ్గురు అసిస్టెంట్ స్టాటిస్టికల్ అధికారులు ఉంటారని తెలిపారు జెడ్పీసీఓ. పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి పది టేబుల్ ఏర్పాటు చేశారు. ఇక ఒక్క రౌండ్లో లెక్కింపు పూర్తవుతుందని తెలిపారు. ఇక ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి పది టేబుల్ ఏర్పాటు చేయగా రెండు రౌండ్లలో లెక్కింపు పూర్తవుతుందని వివరించారు. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు వేర్వేరుగా లెక్కింపు ఉంటుందన్నారు. మధ్యాహ్నానికి ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తవుతుందని తెలిపారు.
అన్నాడు సార్.
ఏపీలోని కడప జిల్లాలో జరిగిన పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు నేడు కౌంటింగ్ జరుగుతోంది. కడప పాలిటెక్నికల్ కాలేజీలో ఈ కౌంటింగ్ జరుగుతుంది. ఈ ఎన్నికల్ని రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైనవిగా పరిగణిస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ, టీడీపీ మధ్య గట్టి పోటీ నడుస్తోంది.
కౌంటింగ్ ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఎన్నికల సంఘం అధికారులు కౌంటింగ్ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ ప్రక్రియలో ఎలాంటి అవాంతరాలు లేకుండా భద్రత ఏర్పాట్లు కూడా గట్టిగా ఉన్నాయి. అయితే కౌంటింగ్ ప్రారంభమైన కొన్ని గంటలకే ఫలితాలు తెలిసిపోయే అవకాశం ఉంది.
ఎందుకంటే వేసిన దొంగోట్లకి ఇంతమంది కాపలా? వాళ్ళు రేపు రారు కూడా రానంటలేదు. వైసీపీ వాళ్ళు రారంటలేదు సార్ రేపు. మేము ఎప్పుడో చేతులు ఎత్తేసాం, మాకెందుకయ్యా?
అదే కదా.
ఎక్కడ బిడ్డ సార్?
పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో వైసీపీ నుంచి రామగోవిందరెడ్డి, టీడీపీ నుంచి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక ఒంటిమిట్టలో కూడా ఇదే విధమైన గట్టి పోటీ కనిపిస్తోంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతాల్లో గట్టి పట్టు కలిగి ఉన్నారు. కాబట్టి ఈ ఎన్నికల ఫలితాలు ఆ పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారాయి. అయితే ఈ ఎన్నికలు సరిగా జరగలేదని, రిగ్గింగ్ జరిగిందని ఆరోపిస్తున్న వైసీపీ ఈ ఎన్నికల్ని, కౌంటింగ్ని కూడా బహిష్కరించింది.
అలా కొట్టేసి
ఒంటిమిట్ట కౌంటింగ్కు రెండు రౌండ్లలో ఇరవై టేబుల్స్ ఏర్పాటు చేయగా పులివెందుల కౌంటింగ్కు ఒక్క రౌండ్లో పది టేబుల్స్ ఏర్పాటు చేయనున్నారు. ఒక్కో టేబుల్కు వెయ్యి ఓట్ల చొప్పున లెక్కిస్తారు. కౌంటింగ్ దాదాపు నూట యాభై మంది సిబ్బందిని వినియోగించనున్నారు.
లోపల ఏం లేదు సార్ ఇక్కడ.
ఎన్నికల సంఘం కౌంటింగ్ ప్రక్రియను సజావుగా నిర్వహించేందుకు కడప పాలిటెక్నికల్ కాలేజీలో అన్ని సౌకర్యాలు కల్పించింది. భద్రత కోసం పోలీసులు, సీసీటీవీ కెమెరాలు, ఎన్నికల సిబ్బంది సమన్వయంతో పనిచేస్తున్నారు. ఇక కౌంటింగ్ టైంలో ఎలాంటి గందరగోళం తలెత్తకుండా చూసేందుకు అధికారులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో, అసలు అక్కడ ఏం జరుగుతోంది, ఎన్ని గంటలకి ఈ లెక్కింపు ప్రారంభమవుతుంది, మా కరెస్పాండెంట్ హుస్సేన్ సిద్ధంగా ఉన్నారు వివరాలు అందించడానికి. హుస్సేన్, ఎన్ని గంటలకి ఈ కౌంటింగ్ స్టార్ట్ అవుతోంది, అలాగే ఫలితం ఫైనల్ అయిపోవడానికి ఎంత టైం పడుతుంది? ఎందుకంటే అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తోంది అదే.
ఓకే హుసేన్, ఏం జరుగుతోంది? ఎన్ని గంటలకు కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతోంది? అండ్ ఫైనల్ ఫలితాలు ఎన్ని గంటల్లోపు వచ్చే ఛాన్స్ ఉంది? అంతా ఎదురు చూస్తున్నారు దాని గురించి.
Okay, thank you Ramana. Kadapa జిల్లాలో జరిగినటువంటి రెండు జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి ఎనిమిది గంటల నుంచి అంటే ఇవాళ కొద్దిసేపట్లో మరికొద్దిసేపట్లో కౌంటింగ్ ప్రారంభం కానుంది. అయితే ఎనిమిది గంటల నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ ప్రక్రియ కేవలము గంట రెండు గంటల్లో మాత్రమే ఫలితాలు వెలువడేటువంటి అవకాశం ఉంది. ఇందుకు సంబంధించినటువంటి అంటే ఏర్పాట్లను కడప రిమ్స్ సమీపంలోని Maulana Azad National Urdu University Polytechnic కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. పులివెందుల ఉప ఎన్నిక కౌంటింగ్ కు సంబంధించి పది టేబుళ్లు అరేంజ్ చేశారు. ఈ పది టేబుళ్లలో కేవలం ఒకే ఒక్క రౌండ్ తోనే ఫలితం వెలువడేటువంటి అవకాశం ఉంది. అలాగే ఒంటిమిట్ట ఉప ఎన్నిక పోలింగ్ కు సంబంధించి కూడా ఆ పది టేబుల్లే ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి అంటే దాదాపుగా ఇక్కడ ఇక్కడ రెండు ఇరవై నాలుగు వేలకు పైగా ఓట్లు ఉన్నాయి కాబట్టి దాదాపు మూడు రౌండ్లు పట్టేటువంటి అవకాశం ఉంది. ఒక్కొక్క టేబుల్ కు ఒక సూపర్వైజరు, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్లు చొప్పున నియమించడం జరిగింది. అలాగే కౌంటింగ్ స్టాఫ్ కింద మరో ముప్పై మంది సూపర్వైజర్లు, తర్వాత కౌంటింగ్ అసిస్టెంట్లు అరవై మంది, అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్స్ ముగ్గురు, తర్వాత ఇతర సిబ్బందితో కలుపుకొని టోటల్ గా ముప్పై మంది ఆ ఇక్కడ అంటే కౌంటింగ్ కు సంబంధించి మొత్తం వంద మంది ఏర్పాటు చేసినటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పులివెందుల కౌంటింగ్ పులివెందుల ఉప ఎన్నికల్లో వైసీపీ నుంచి తుమ్మల మహేశ్వర్ రెడ్డి కుమారుడైనటువంటి తుమ్మల హేమంత్ రెడ్డి, తర్వాత టీడీపీ నుంచి ఆ స్థానికంగా ఉంటున్నటువంటి స్థానికంగా ఉంటున్నటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి సతీమణి లతారెడ్డి పోటీ చేస్తున్నారు. ఈ ఇద్దరి పోటీలో కూడా తీవ్రమైనటువంటి ఆ ఈ ఇద్దరి మధ్య తీవ్రమైనటువంటి ఆ పోటీ ప్రచారం నిత్యం మొదలైంది. ఎన్నికల రోజు కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున గొడవలు కూడా రేగాయి. ఆ ఈ ఈ ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి పోటీ దాదాపుగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు తర్వాత ఆ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మధ్య జరిగినట్లు జరిగింది. అలాగే పోలింగ్ రోజున అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ వైసీపీకి చెందినటువంటి నేతలు ఆ చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు అక్కడ హైదరాబాద్ ఇక్కడ విజయవాడలో ఉంటున్నటువంటి ఆ మాజీ సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సైతం ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ నల్లగొండవారిపల్లి అనేటువంటి ఒక గ్రామంలో పెద్ద ఎత్తున దాడులు కూడా జరిగాయి. అక్కడ ఉన్నటువంటి వైసీపీ నేత వేల్పుల రాము, ఆ తర్వాత వైసీపీ ఎమ్మెల్సీ అయినటువంటి రమేష్ యాదవ్ కు కూడా తీవ్ర గాయాలు జరిగాయి. ఈ గాయాల నేపథ్యంలో వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఇక్కడ జరిగేటువంటి ఎన్నికలు సజావుగా సాగేందుకు ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలంటూ కూడా ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర గవర్నర్ ను కూడా కలవడం జరిగింది. రాష్ట్ర గవర్నర్ తో పాటు ఆ కేంద్ర ఎన్నికల కమిషన్ కు కూడా ఇదివరకే కంప్లైంట్ జరగడం కంప్లైంట్ చేయడం జరిగింది. ఇలా ఇలా పోలింగ్ రోజు జరిగినటువంటి సంఘటనల దృష్ట్యా టోటల్ గా పులివెందులలో ఉన్నటువంటి పదిహేను పోలింగ్ కేంద్రాల్లో జరిగినటువంటి ఆ పోలింగ్ ను పూర్తిగా రద్దు చేయాలని కేంద్ర బలగాలతో ఇక్కడ ఆ భారీ బందోబస్తు మధ్య మళ్లీ రీపోలింగ్ నిర్వహించాలని కూడా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత అధినేత అక్కడ డిమాండ్ చేయడం జరిగింది. అంటే ఈ సందర్భంలోనే ఎన్నికల కమిషన్ ఇక్కడ జరిగినటువంటి దృష్టాంతాలను దృష్టిలో ఉంచుకొని మళ్ళీ ఒక రెండు కేంద్రాల్లో రీపోలింగ్ చేయడం జరిగింది. ఆ అచ్చవల్లి తర్వాత ఈ కొత్తపల్లి అనేటువంటి గ్రామాల్లో మధ్య నిన్న ఆ రీపోలింగ్ చేయడం జరిగింది. ఈ ఈ రీపోలింగ్ ను ఆ వైసీపీకి చెందినటువంటి వర్గాలు పూర్తిగా బహిష్కరించడం జరిగింది. ఇలా ఇలా నిన్న నిన్న జరిగినటువంటి ఓ సందర్భంలో రాష్ట్ర వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కడప నుంచి కడపలో పోటీ చేసినటువంటి వైసీపీ క్యాండిడేట్స్ ఇద్దరిని పిలిపించి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. అక్కడ జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ ఇతర కూటమి నేతలు చేసినటువంటి ఆ అఘాయిత్యాలు కావచ్చు, తర్వాత దృష్టాంతాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, ఇవన్నీ క్లిప్పింగ్స్ రూపంలో ఆ మీడియాకు చూపించడం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి ఎన్నికను పూర్తిగా ఆ పూర్తిగా కేంద్ర బలగాల సహకారంతో రీపోలింగ్ నిర్వహించాలని కూడా జరిగింది. అయితే నిన్న జరిగిన ఉప ఎన్నిక ఉప ఉప రీపోలింగ్ లో పూర్తిగా అంటే ఈ రెండు రెండు స్థలాలు అచ్చవెల్లి తర్వాత ఈ కొత్తపల్లి గ్రామాల్లో జరిగినటువంటి ఓటింగ్ కు వైసీపీ దూరంగా ఉండి ఆ పూర్తిగా బహిష్కరించింది. అక్కడికి పోలింగ్ ఏజెంట్లను సైతం కూడా పంపించకుండా ఉన్నారు. ఈ సందర్భంలోనే ఆ ఇవాళ ఇవాళ కౌంటింగ్ జరగనుంది. ఈ కౌంటింగ్ కార్యక్రమానికి ఇక్కడ కడపలో ఉన్నటువంటి మౌలానా ఆజాద్ ఉర్దూ అకాడమీలో ఏర్పాటు ఉన్నటువంటి పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ కళాశాలలో రేపు కౌంటింగ్ జరిగేటువంటి ఆ పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లను ఇక్కడ జిల్లా కలెక్టర్ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇందుకోసము భారీ ఎత్తున ఆ సిబ్బందితో పాటు తర్వాత సూపర్వైజర్లకు అలాగే ఇతర సిబ్బందికి కూడా నిన్న ఆ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరగబోయేటువంటి ఆ పరిణామాలను ఏ విధంగా ఎదుర్కోవాలా అనేటువంటి పరిస్థితులను కూడా జిల్లా పోలీసు అధికారులు ఆ స్టాఫ్ కు అన్ని రకాలుగా సూచించడం జరిగింది. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ టోటల్ గా బంధు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
Yeah హుసేన్ హుసేన్ ముఖ్యంగా ఎన్నికలు జరిగిన రోజు అక్కడ జరిగినటువంటి ఆందోళనలు కావచ్చు, అక్కడ జరిగిన హడావుడంతా చూసాం. దీని నేపథ్యంలో కౌంటింగ్ రోజు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎలాంటి భద్రత ఏర్పాట్లు చేశారు? చాలా కీలకమైన విషయం ఇది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ సెంటర్కి అంటే కౌంటింగ్ ప్రక్రియ జరిగే సెంటర్కి ఎంత దూరం లోపు నేతలను కానీ కార్యకర్తలను కానీ రాకుండా నిలువరిస్తున్నారు, ఎటువంటి భద్రతా చర్యలు తీసుకున్నారు?
అంటే ఇప్పటికే రమణ దాదాపుగా కౌంటింగ్ హాలుకు వచ్చేటువంటి అనేక మంది అంటే ఇక్కడికి చేరుకునేటువంటి వైసీపీ అటు టీడీపీ కార్యకర్తలను అంటే కేవలం పాసులు ఉండే వాళ్ళను మాత్రమే ఇక్కడికి ఆలో చేస్తున్నారు. అంతేకాకుండా ఏజెంట్లు, ఇతర ముఖ్యమైన నాయకులకు పాసులు కలిగిన వారికి మాత్రమే ఇలాంటి సౌకర్యం కల్పిస్తున్నారు. దాదాపు ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ ఇక్కడ ఉన్నటువంటి అంటే ఆయా పార్టీలకు సంబంధించిన అనుచరులకు నిలు నిలిపి నిలిపేస్తున్నారు. అలాగే దారి పొడవునా చెకింగ్ చేస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి నిన్న జరిగినటువంటి ఏర్పాటు అంటే ఇవాళ జరిగేటువంటి కౌంటింగ్ ఏర్పాటుకు సంబంధించి జిల్లా కలెక్టర్ మాట్లాడారు. ఇక్కడ ఉన్నటువంటి స్ట్రాంగ్ రూముల్లో బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ ఓట్లతో పాటు పోలింగ్ కేంద్రాల్లో పోలైనటువంటి ఓట్లతో నిక్షిప్తమైనటువంటి బ్యాలెట్ బాక్సులను అత్యంత సురక్షితంగా భద్రపరచడం జరిగిందన్నారు. కౌంటింగ్ హాల్లో ఆ ఓట్ల లెక్కింపు సజావుగా సౌకర్యవంతంగా జరిగేటటువంటి సెటప్ కూడా చేశామని జిల్లా కలెక్టర్ వివరించారు. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీల ఏజెంట్లు కౌంటింగ్ ప్రక్రియను పరిశీలించేందుకు వీలుగా ఏర్పాట్లు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఓట్ల లెక్కింపు కోసం ఆ ఓట్ల ఆ ఇప్పటికే సిబ్బందిని అంటే సిబ్బందిని ఏర్పాటు చేసి వారికి సంబంధించి మైక్రో అబ్జర్వర్లు, కౌంటింగ్ ఏజెంట్లు, సూపర్వైజర్లను నియమించడం జరిగింది. కౌంటింగ్ పై ఇప్పటికే వారికి అవసరమైనటువంటి శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. రౌండ్లు అయితే ఇక్కడ లెక్కింపుకు సంబంధించి రౌండ్ల వారీగా కౌంటింగ్ సమాచారం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి మీడియా సెంటర్ ను కూడా జిల్లా జిల్లా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఏ చిన్నపాటి అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ వీటన్నింటినీ ఈ ఈ ఈ కార్యకలాపాలన్నింటి జిల్లా కలెక్టర్ ఆ చెరుకూరి శ్రీధర్ అలాగే జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ దగ్గరుండి మరీ సమీక్షించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఆ అన్ని ఇప్పటి నుంచి ఇప్పటికే వారు కౌంటింగ్ కేంద్రానికి చేరుకొని మళ్ళీ ఏ విధంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటి విధంగా సూచనలు చేస్తున్నారు రమణ.
ఓకే హుసేన్, ముఖ్యంగా క్లైమాటిక్ కండిషన్స్ ఎలా ఉన్నాయి? అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే కౌంటింగ్ ని అలాగే ఓవరాల్ గా ఎలక్షన్స్ ని బహిష్కరిస్తున్నట్టుగా వైసీపీ ఒక ప్రకటన కూడా చేసింది. అండ్ చాలా చోట్ల దారుణాలు జరిగాయని ఆరోపిస్తూ వస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీకి చెందినటువంటి నేతలు ఎవరైనా కౌంటింగ్ కేంద్రాల వద్దకు వచ్చి ఏమైనా హడావుడి చేసేటువంటి సూచనలు ఏమైనా కనిపిస్తూ ఉన్నాయా? అండ్ దీనికి సంబంధించి ఎలాంటి సమాచారం ఉంది మన దగ్గర?
అయితే ఇప్పటి వరకు అయితే కౌంటింగ్ కౌంటింగ్ కేంద్రం దగ్గరికి అటు టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు చేరుకోవడం జరిగింది. అయితే వైసీపీకి సంబంధించినటువంటి నేతలు ఇంకా కౌంటింగ్ కేంద్రానికి చేరుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం, వైసీపీకి సంబంధించినటువంటి ఉద్దేశ ప్రకారము అటు ఒంటిమిట్ట, పులివెందులలో ఏ ఒక్క బూతులో కూడా ఓటింగ్ సజావుగా జరగలేదు. కారణాలు ఏమైనప్పటికీ కూడా కనీసము ఏజెంట్లను సైతం లోపలికి రానివ్వకుండా వారిని అడ్డుకోవడం జరిగింది. ఎక్కడైతే ఆ ఎక్కడైతే పోలింగ్ కేంద్రాలు ఉంటాయో ఆ ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వైసీపీకి చెందినటువంటి ఓటర్లను కూడా భయభ్రాంతులకు చేయడం జరిగింది. తెల్లవారుజామున నాలుగు నుంచే కట్టెలు తర్వాత రాడ్లు పట్టుకుని ఈ వైసీపీకి సంబంధించినటువంటి వారి వారి ఇండ్ల వద్ద ఆ దౌర్జన్యాలు చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ ఒంటిమిట్టలో ఉన్నటువంటి ముప్పై పోలింగ్ స్థానాల్లో కూడా ఇదే రకమైనటువంటి అరాచకాలు జరిగాయి. పులివెందులలో ఉన్న పులివెందులో సాగినటువంటి ఆ పది పది పోలింగ్ కేంద్రాలు పదిహేను పోలింగ్ కేంద్రాలు కూడా ఇదే రకమైనటువంటి ఆ విధానం చోటు చేసుకుంది. కాబట్టి ఈ ఎన్నికలను ఈ ఎన్నికలు పూర్తిగా ఏకపక్షంగా ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి దౌర్జన్యకాండతో ముగిసింది. కాబట్టి ఈ ఎన్నికలను ఖచ్చితంగా మళ్లీ రీపోలింగ్ నిర్వహించి నిర్వహించాలనేటువంటి ఆ ఉద్దేశంతో వైసీపీ ఇప్పటికే అన్ని అన్ని వైసీపీ ఇప్పటికే కోర్టును ఆశ్రయించేటువంటి అవకాశం ఉంది. ఇందు ఎందుకంటే నిన్న ప్రధాన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఆ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకోవడానికి ఆ సంఘటనలో గాయపడినటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ తో పాటు క్యాండిడేట్ అయినటువంటి అంటే పులివెందులకు సంబంధించినటువంటి క్యాండిడేట్ తుమ్మ తుమ్మల హేమంత్ రెడ్డి, తర్వాత ఒంటిమిట్టకు సంబంధించినటువంటి వైసీపీ అభ్యర్థి ఇరగం రెడ్డి సుబ్బారెడ్డి వీళ్ళిద్దరినీ పిలిపించుకొని ఆ ప్రెస్ మీట్ లో తన పక్కన ఆ తన పక్కన కూర్చోబెట్టుకుని వివరించడం జరిగింది. అలాగే ఎన్నికల్లో జరిగినటువంటి హింసాత్మక సంఘటనలో ఆ క్లిప్పింగ్ క్లిప్పింగ్స్ ద్వారా ఆ జనానికి ఆ జనానికి సూచించేటువంటి ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఒక రకం ఒక రకంగా ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు కేవలము ఏకపక్షంగా అంటే పోలీసు పోలీసు పోలీసులే పోలీసుల తర్వాత ఇతర ఎన్నికల సిబ్బంది సహకారంతో ఏకపక్షంగా జరిగాయి. ఏ బూత్ లో కూడా సజావుగా ఎన్నికలు జరగలేదు. కాబట్టి ఈ ఎన్నికలను ఈ ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లుగా ఒక కూడా ఒక ప్రకటన చేశారు. అంతేకాకుండా ఈ రెండు స్థానాల్లో టోటల్ ఈ రెండు స్థానాల్లో మళ్ళీ రీపోలింగ్ నిర్వహించాలంటూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కేవలము ఏడాది పాలనలోనే chandrababu Naidu తన మార్కు రాజకీయాన్ని చూపించారు. ఎక్కడ ప్రజాస్వామ్యమైనటువంటి పరిస్థితి లేదు. ఈ నాలుగేళ్ల కాలంలో కూడా ఇదే పరిస్థితి కొనసాగేటువంటి అవకాశం లేకుండా చేయాలంటే ఖచ్చితంగా ఈ రెండు రీపోలింగ్ ఈ జరిగినటువంటి ఆ ఉప ఎన్నికను టోటల్ గా మళ్ళీ రీపోల్ చేస్తూ రీపోలింగ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది రమణ.
ఓకే హుసేన్, ముఖ్యంగా రౌండ్ల వారీగా ఫలితాల వెల్లడి అంటున్నారు మీరు. అండ్ ఈ రౌండ్ల వారీగా ఫలితాల వెల్లడికి సంబంధించి ఒక మీడియా సెంటర్ అండ్ మీడియా పీపుల్కి అక్కడ ప్రతి చిన్న వివరం కూడా అందించడానికి ఏర్పాట్లు చేశారా? అండ్ సిచ్యువేషన్ ఏంటి?
అంటే ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లతో పాటు మీడియాకు ఆ మీడియాకు కూడా ఒక ఒక సెంటర్ ను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎక్కువసేపు పోలింగ్ కౌంటింగ్ నిర్వహించేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి కేవలం గంట రెండు గంటల్లోనే ఫలితాలు వెల్లడయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఒంటిమిట్టకు సంబంధించి ఆ ఒంటిమిట్టకు సంబంధించి పది టేబుళ్ళు, తర్వాత పులివెందులకు సంబంధించి ఆ పది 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 టేబుళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఓట్లు అంటే పులివెందులలో పదివేల ఓట్లు మాత్రమే, పది పదివేల ఆరు వందల ఓట్లు ఉంటే దాదాపు ఎనిమిది వేల ఓట్లు మాత్రమే అక్కడ ఆ పోలింగ్ కావడం జరిగింది. అలాగే ఆ ఒంటిమిట్టలో దాదాపు ఇరవై నాలుగు వేల ఓట్లు ఇరవై నాలుగు వేల ఆరు వందల ఒక్క ఓట్లు ఉంటే కేవలము అంటే ఇరవై వేల ఓట్లు ఇరవై వేల పైచిలుకు ఓట్లు అక్కడ పోల్ కావడం జరిగింది. అయితే ఒంటిమిట్టకు సంబంధించి ఎక్కువ ఓట్లు కావడంతో ఆ మూడు దాదాపుగా మూడు రౌండ్లు పట్టే మూడు రౌండ్లు పట్టేటువంటి అవకాశం ఉంది. రౌండ్ వారీగా ఆ ఫలితాలను కూడా మీడియా సెంటర్ కు సంబంధించినటువంటి అధికారులు వెల్లడించి బయటి ప్రపంచానికి తెలియజేసేటువంటి అవకాశం ఉంది. అయితే పులివెందులకు సంబంధించి కేవలము ఆ పది టేబుళ్లకు సంబంధించి కేవలం ఒకే ఒక్క రౌండ్ లో ఫలితము వెలువడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ కేవలము పదివేల ఓట్లు మాత్రమే ఆ పదివేల ఓట్లు మాత్రమే ఉంటాయి. వీటిలో ఎనిమిది వేల పైసలకు ఓట్లు మాత్రమే పోలు కాగా ఈ కేవలం ఒక గంట గంటలోపే దీనికి సంబంధించినటువంటి ఫలితం వెలువడే అవకాశం ఉంది. ఆ Ramana.
Okay, thank you Hussain.